నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇది చూడొచ్చండి. ఇది మనకి లొకేషన్ వచ్చేసి లామ్ విలేజ్ ఉంది కండి, గుంటూరు దగ్గర లామ్ విలేజ్లో అండి open land. Chalapathi engineering college ఉంది కండి లామ్ విలేజ్లో, దానికి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి ల్యాండ్. ఈ ల్యాండ్ మొత్తం వచ్చేసండి ఆరు వందల యాభై నాలుగు గజాలండి. ఆరు వందల యాభై నాలుగు గజాలు నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్లో వస్తుందండి ల్యాండ్. చూడొచ్చండి. మొత్తం ఇక్కడ బాగా డెవలప్ అవుతుందండి ఏరియా కూడా. చాలా మంచి ప్రైస్కి వస్తుంది బ్యాంక్ ఆక్షన్లో. ఇక్కడ ఆల్రెడీ ఇంజనీరింగ్ కాలేజ్ ఉందండి. అలాగే మనకి అపార్ట్మెంట్స్ కూడా కడుతున్నారండి. చూడొచ్చు, ఈ వీడియోలో చూడొచ్చండి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఆల్రెడీ. ఈ ఏరియా అంతా బాగా డెవలప్ అవుతున్న ఏరియా అండి. ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం చాలా బెటర్ అండి. ఫ్యూచర్లో ఇవన్నీ రేట్లు చాలా పెరుగుతాయండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై లక్షలండి. ఆరు వందల యాభై నాలుగు గజాలండి. నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. కోటి ముప్పై లక్షలండి. ఫ్యూచర్లో అయితే ఇది చాలా డెవలప్ అవుతుందండి. గుంటూరు సిటీ ఎక్స్పాండ్ అవబోతుందండి. అపార్ట్మెంట్స్ వస్తున్నాయండి. వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. ఆల్రెడీ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయండి. చాలా మంచి ప్రాపర్టీ అండి ఇది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి వాట్సాప్ చేయొచ్చండి, లేదా కాల్ చేయొచ్చండి. అలాగే మరెన్నో properties కోసం మా Dream House associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.